Apna Kanoon R T I media.
తెలంగాణలో బీసీ సంఘాలు బంద్కు ఇచ్చిన పిలుపు మేరకు ఎడపల్లి మండలంలో శనివారం అన్ని పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్ట్, మజ్లిస్, అధికార కాంగ్రెస్ పార్టీ, ఎంఆర్పీఎస్ నాయకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేశారు. పాఠశాలలు, బ్యాంకులు, హోటళ్లు, దుకాణ, వ్యాపార సముదాయాలు పూర్తిగా మూసివేయడం జరిగింది. మా బీసీలకు నలభై రెండు శాతం కాదు, ఇరవై ఏడు పర్సెంటేజ్ కాదు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విధంగానే మేమెంతో మాకంతా రిజర్వేషన్లు కావాలి. తప్పుడు విధానంతో రిజర్వేషన్లు మాకొద్దు, చట్టబద్దమైన రిజర్వేషన్లు కావాలి. నైన్త్ షెడ్యూల్ ని కలుపుకుని నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శంకర్ నాయుడు అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ చెల్లని నైన్త్ జీవోను ఇచ్చిన కాంగ్రెస్, బిల్లును పాస్ చేయని బీజేపీలు బంద్కు మద్దతునిచ్చి పాల్గొనడం హాస్యాస్పదంగా ఉందని, దొంగనే దొంగ దొంగ అని అర్చినట్లు, హంతకులే నివాళులర్పించినట్లు ఉందని, కాంగ్రెస్ ఇచ్చిన జీవో పునాదులు లేని బిల్డింగ్ లాంటిదని, ఈ జీవోలో ఏమీ పసలేదని, టిష్యూ పేపర్ లాంటిదని, చిత్తశుద్ది ఉంటే ఈ జీవోని పార్లమెంట్ వరకు తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి బిల్లును పాస్ చేయించాలని బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎంపీపీ కొండెంగల శ్రీనివాస్ అన్నారు. ఈ జీవో వల్ల ప్రభుత్వం నష్టపోతుంది, ప్రజలు నష్టపోవాల్సి వస్తుందని, ఓట్లు మావి సీట్లు మీకా అని మాజీ ఉప సర్పంచ్ ఆకుల శ్రీనివాస్ అన్నారు. ఈ బంద్లో ఎంఆర్పీఎస్ జిల్లా నాయకుడు నల్ల సురేష్, బీజేపీ జిల్లా నాయకులు కందగట్ల రాము, మజ్లిస్ పార్టీ మండల ప్రెసిడెంట్ రహీం, కమ్యూనిస్టు నాయకుడు గుమ్మల గంగాధర్, బీఆర్ఎస్ అధ్యక్షుడు దేరడు శ్రీరామ్, ఎంపీటీసీ బాబా లాయక్, బీజేవైఎం మండల అధ్యక్షుడు సాయి, మల్లెపూల శ్రీనివాస్, ఐరాన్ల నవీన్, మండల కిసాన్ ఖేత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రసాద్, బొబ్బిలి శ్రీనివాస్, పురం రాజశేఖర్, లయన్స్ క్లబ్ మనోజ్, మైదం ప్రతాప్ రెడ్డి, బండారి హబీబ్, మస్కూరి గంగాధర్, కంచరి శ్రీనివాస్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఖబర్దార్ వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. కొనసాగించాలి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా. అమలు చేయాలి, అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా.
కొనసాగించాలి. తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు నలభై రెండు శాతాన్ని స్వాగతిస్తూ తెలంగాణ లోకల్ ఫోర్స్ తరఫున మేమందరం కూడా ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని ఉన్నదో ఆ డిమాండ్ని ఆ డిమాండ్ని అడ్డుకుంటూ కొందరు కోర్టుకు వెళ్లడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పడి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఒక డిమాండ్ తోని బంద్ ప్రకటించడం జరిగింది. ఆ బంద్లు తెలంగాణ లోకల్ ఫోర్స్ తరఫున మేము ఖచ్చితంగా పాల్గొని మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు మేము ముందుంటామని సందర్భంగా గుర్తు చేస్తూ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం ఇస్తానంటుందో, మా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానంటున్న ఈ నలభై రెండు శాతాన్ని ఖచ్చితంగా గవర్నర్ గారు ఆ ఫైల్ మీద సంతకం పెట్టి ఈ యొక్క రిజర్వేషన్ బీసీలకు రిజర్వేషన్లను కూడా నైన్త్ షెడ్యూల్లో చేర్చి మరి బీసీలకు న్యాయం చేయాలని, నాటి నుండి స్వతంత్రం నుండి నేటి వరకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వంగా నాడు అంబేద్కర్ గారు జిస్కా జిత్నా సంఖ్య భారీ ఉస్కి ఉత్నే భాగీదారి అంటూ ఎవరి జనాభా ఎంతనో వారికి వాటా అంతే ఉండాలని, అది విద్యా ఉద్యోగ ఉద్యోగ రాజకీయ సంక్షేమ రంగాల్లో ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నారు. ఆయన యొక్క ఆశయం కోసం మేము ఖచ్చితంగా అంబేద్కర్ వారసులుగా బీసీ ఉద్యమానికి అడుగడుగున వారి యొక్క నలభై రెండు శాతం కాదు, వాళ్ళ జనాభా తగ్గట్టు యాభై శాతం రావాలి. అప్పటి వరకు కూడా మేము అడుగడుగున ఆ ఉద్యమానికి మద్దతు ఉంటామని అందులో భాగస్వాములు అవుతామని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. జై భీమ్, జై మారోజు వీరన్న.
తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా ఐకమత్యంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వమో రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే విధంగా మరి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కార్ మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదింప చేసుకుని గవర్నర్ ద్వారా రాష్ట్రపతి వద్దకు కూడా ఈ యొక్క రెండు బిల్లుల్ని కూడా పంపడం జరిగింది. దురదృష్టవశాత్తు అనాదిగా గత డెబ్బై సంవత్సరాలుగా దేశంలో బీసీలకు తీరని అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాహుల్ గాంధీ గారి ఆలోచన దూరదృష్టితో బీసీల్ని ఐక్యం ఐక్యం చేసి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని మరి ఏకతాటి మీద తీసుకొచ్చి వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఒక చిత్తశుద్ధితో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నినాదం తీసుకుందో దాన్ని అమలు చేసే భాగంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు మరి దీన్ని భుజస్కంధాల మీద వేసుకొని ఈ దాన్ని అమలు చేస్తుంటే మరి హైకోర్టు గాని సుప్రీంకోర్టు గాని వాటిని అడ్డుకొని ఫిఫ్టీ పర్సెంట్ దాటద్దు అని చెప్పేసి రిజర్వేషన్స్ అని ఏదైతే చట్ట పరిధిలో చెప్తా ఉందో దీనికి ఒకటే సొల్యూషన్, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ బిల్లు ఫార్టీ టూ పర్సెంట్ బిల్లుని పాస్ చేసి మరి కేంద్రానికి పంపింది కాబట్టి గవర్నర్ గాని రాష్ట్రపతి గాని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు తప్పనిసరిగా ఈ యొక్క నైన్త్ షెడ్యూల్లో ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ని పొందుపరిచి తమిళనాడులో ఏదైతే ఇంకైతే నలభై తొమ్మిది పర్సెంట్ మరి అమలు చేస్తా ఉన్నారో.
బీసీ వ్యతిరేకులారా,
ఖబర్దార్, ఖబర్దార్.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ. ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ ఈ బీసీలకు అన్యాయం చేస్తున్న తరుణంలో ఈ రాష్ట్ర మొత్తం బీసీలంతా ఏకమై ఈ రోజు జేఏసీగా ఏర్పడి ఈ రోజు బంద్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బంద్కు అన్ని పార్టీల వారు, కాంగ్రెస్ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, ఇతర అన్ని పార్టీల వారు పెద్ద ఎత్తున బీసీలు, బీసీ ఇది మీద పార్టీలో ఉన్న బీసీలందరూ పెద్ద ఎత్తున ఈరోజు మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఫార్టీ టూ పర్సెంట్ అనేది జీవో తీసుకురావడం, అమలు చేయడము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనీసం ఒక టీ దాగి పెట్టేంత సమయం కూడా పట్టదు. బీసీలకు న్యాయం చేయాలనుకుంటే వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ తక్షణమే అమలు చేయొచ్చు. రాహుల్ గాంధీ అయితేనేమి, మోడీ అయితేనేమి ఈరోజు మాట్లాడి ఒక్క నిమిషంలో కూడా వీళ్ళు బీసీలు బీసీలకు న్యాయం చేయొచ్చు. బీసీలకు న్యాయం చేయొద్దు అనే దురుద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జీవోల పేరుతోటి అమలు చేసి జీవోల పేరుతోటి కాలయాపన చేస్తూ ఉన్నారు. గ్రామాలన్నీ అంధకారంలో మారిపోతా ఉన్నాయి. బీసీల బతుకులు అంధకారంలో మారిపోతా ఉన్నాయి. దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల సంధి ప్రతి ఒక్కరు బీసీలకు అన్యాయం చేయడం తప్పితే ఇంకొకటి మార్గం లేదు. ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆదేశం మేరకు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో బీసీలందరూ కదిలి ఈ రోజు బయటకు వచ్చి బంద్ల కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. ఈ బీసీలకు రాబోయే రోజులలో తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితేనేమి, ఈ కేంద్ర ప్రభుత్వం అయితేనేమి వాళ్ళు చిత్తశుద్ధితో అమలు చేయాలని ముందుకొస్తే ఒక్క నిమిషంలో బీసీలకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీసీలకు బీసీలకు అన్యాయం చేసిన ప్రభుత్వాలు ఏ రాష్ట్రంలో కూడా మనుగడ చెందలేవని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర జేఏసీ పిలుపిచ్చిన మేరకు ఈరోజు ఎడపల్లి మండలంలో జరిగినటువంటి బంద్కు భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపింది. రానున్న కాలంలో బీసీల బిల్లును కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి చిత్తశుద్ధితో అమలు చేసి బీసీలకు న్యాయం చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి.